రంగారెడ్డి జిల్లా అత్తాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో సులేమాన్ నగర్ లో ఒకటి పాయింట్ నాలుగు మూడు ఆరు కేజీల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు ముబిన్ సాదా జాహేద్ జహానీ ఆయిబ్ ఖాన్ అని ఇద్దరు యువకులు అదుపులోకి తీసుకుపడ్డారు ఇక వారి వద్ద నుంచి నాలుగు వేల ఐదు వందల నలభై నగదు నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకోబడినట్లుగా పోలీసులు తెలిపారు దర్యాప్తు కొనసాగుతుంది రామగుండం నియోజకవర్గం